ఎలాంటి పప్పులు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే 10 నిమిషాల్లో ఇడ్లీలు అయితే చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా మెత్తగా చాలా బాగుంటాయి. మరి ఇది ఏమి ఇడ్లీనో తెలుసా? పచ్చి కొబ్బరి కీర దోసకాయతో ఇన్స్టెంట్గా చేసిన ఇడ్లీ. మరి పచ్చి కొబ్బరి కీర దోసకాయ ఇడ్లీ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. కీరా దోసకాయతో ఇడ్లీ అనుకున్నాం కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. ముందుగా అయితే దోసకాయని అయితే కడిగి పెట్టేసుకున్నాను. మీకు ఇప్పుడైతే ఈ దోసకాయని తురిమేసుకుందాము, లేదా పీసెస్లో అయినా కట్ చేసేసుకోవచ్చు. ఇంకా మీ ఇష్టం, అది ఎలా అయినా కూడా చేసేసుకోవచ్చు. ఇలా దోసకాయని అయితే తురిమేసుకుందాం ఫస్ట్ మనము. ఇలా తురిమి పెట్టేసుకున్న దోసకాయ తురుమునైతే ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. నేను ఒక కప్ అయితే తీసుకుంటున్నాను అండి. కొలత అయితే అవసరం లేదు, ఎంతైనా తీసుకోవచ్చు. మీరు తీసుకునే రవ్వను బట్టి మీరు దోసకాయ తురుమును అనేది తీసేసుకోవచ్చు అనమాట. ఇంకా మీకు కొలతల ప్రకారం అయితే చూపిస్తున్నాను. ఒక కప్పు దోసకాయ తురుము అయితే వేసుకున్నాను చూడండి మిక్సీ జార్లోకి. హాఫ్ కప్పు వచ్చేసి కొబ్బరి తురుము, పచ్చి కొబ్బరి తురుము హాఫ్ కప్పు. ఒక కప్పు మనం కీర దోసకాయ తురుము తీసుకున్నాం కదా, హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి అయితే వేసుకుందాము. చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. ఇలా కొబ్బరి తురుమును కూడా వేసేసుకుందాము. మనం నీళ్ళు ఏమి వేసుకోకుండా మిక్సీ పెట్టేసుకుందాము. ఎందుకంటే దోసకాయలో నీరు శాతం ఎక్కువ ఉంటుంది కదా, అందుకోసం అనేసి నీళ్ళు వేసుకోకుండా మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఇలా పట్టేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. చూసారు కదా, మనం నీళ్ళు అనేది వేయకుండా పట్టేసుకోవాలన్నమాట. మెత్తగా ఇలా పట్టేసుకొని ఇలా ఇంకా ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇందులోకి వచ్చేసి సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, ఆ రవ్వనైతే వేసుకుంటున్నాను. ఇడ్లీ రవ్వ కూడా వేసేసుకోవచ్చు, మీకు ఇష్టమైతే అదైనా వేసుకోవచ్చు. నేనైతే సూజీ రవ్వ వేసుకుంటున్నాను. ఒక కప్పు కీర దోసకాయ తురుము, హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి, ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు బొంబాయి రవ్వ, అలాగే హాఫ్ కప్పు పెరుగు. ఇలా అన్నీ వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. హాఫ్ కప్పు పెరుగు కూడా వేసుకోవాలి అండి. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. మీరు ఎక్కువ తీసుకుంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాం. కొంచెం గట్టిగా ఉంది కదా, కొంచెం నీళ్ళైతే వేసుకుందాము. ఇలా ఈ విధంగా చూసుకొని నీళ్ళు అనేది వేసుకోవాలి మనకు అవసరం అనిపిస్తే.
ఇలా బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి చూడండి. నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనము కొద్దిసేపు ఒక 10 నిమిషాలు అయితే మనం పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనకు రవ్వ కూడా నానుతుంది. మనకి అవసరం అనిపిస్తే నానిన తర్వాత అయినా కూడా వేసుకోవచ్చు, మరి ఇప్పుడే ఎక్కువ వేసుకోకండి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఇలా కలుపుకున్న పిండిని ప్లేట్ పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాము. ఈలోపు మనకి రవ్వ అయితే నానుతుంది. ఇంకా ఈ లోపు అయితే చట్నీ చేసేసుకుందాము ఇడ్లీలోకి. ఇక్కడ వచ్చేసి మనకు రవ్వ నానేలోపు ఇక్కడ చట్నీకి అయితే పెట్టేసుకుందాము. ముందుగా గ్యాస్ అయితే ఆన్ చేసేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి టమోటా పచ్చిమిర్చి చట్నీ అయితే చేయబోతున్నాను, పల్లీ చట్నీ. ఇలా కొద్దిగా ఆయిల్ అనేది వేసేసుకొని ఇందులోకి ఇంకా కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, ఒక 2 టమోటాలను కూడా వేసేసుకోవాలి చూడండి ఈ విధంగా. పచ్చిమిర్చి వచ్చేసి కారం అయితే లేవు. అలాగే ఒక చిన్న ఉల్లిపాయ ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇక్కడ పచ్చిమిర్చి టమోటో మగ్గేలోపు ఇక్కడ పల్లీలు అయితే వేయించుకుందాము. సిమ్లో పెట్టుకొని పల్లీలు అయితే వేయించుకుందాం. ఇంకా ఈ పచ్చిమిర్చిలోకి టమోటా ముక్కల్లోకి వచ్చేసి కొంచెం చింతపండు, ఎక్కువ అయితే అవసరం లేదు, ఆల్రెడీ టమోటా పుల్లగా ఉంటాయి కదా మనకు వచ్చేసి, కొద్దిగా వేసుకోవాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇంక ఇక్కడ వచ్చేసి పల్లీలు కూడా వేగిపోయాయి. ఇవి రెండు చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాం చట్నీ. ఇంకా ఇలా చల్లారిన తర్వాత పల్లీలు మిక్సీ జార్లోకి వేసేసుకొని ఫస్ట్ మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇందులోకి మనం వేయించుకున్న పచ్చిమిర్చి టమోటా కూడా వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్ళు కూడా వేసుకొని మరి మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇలా సరిపడినంత నీళ్లు తిరువాత కూడా పెట్టేసుకుని చట్నీకి అయితే. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ లోపు మనకి రవ్వ కూడా నానుంటుంది. ఇంకా ఇడ్లీకి అయితే పెట్టేసుకుందాము. 10 నిమిషాల తర్వాత చూడండి మనకి రవ్వ అయితే నానిపోయి ఉంటుంది. ఇంక ఇప్పుడైతే చూడండి రవ్వ అయితే మనకి కరెక్ట్గా నానుంటుంది. ఇంక ఇంతవరకే మనం ఉప్పు అయితే వేసుకోలేదు ఇందులోకి. ఇంకా మనకి నీళ్ళు కూడా అవసరం అయితే పట్టవు. ఇప్పుడు ఉప్పు రుచికి సరిపడినంత ఉప్పు అయితే వేసేసుకోవాలి ఇందులోకి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి వంట సోడా అయితే వేసుకోవాలి ఒక హాఫ్ టీ స్పూను. కొద్దిగా నీళ్ళు అయితే వేసుకుందాం పైన. ఇలా నీళ్ళు అనేది వేసుకొని, ఒకవేళ మీకు నీళ్ళు తక్కువ అనిపించింది అనుకోండి ఇప్పుడైనా వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. మరి ఇలా ఈ విధంగా ఉప్పు కూడా బాగా కలిసేలాగా కలిపేసుకొని చూసారు కదా, మనకు బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. సేమ్ మనం ఇడ్లీ బ్యాటర్ ఎలా అయితే చేసుకుంటామో అలా ఆ విధంగా ఉండాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని ఇంకా అందులోకి ఆయిల్ అనేది వేసేసుకొని ఇలా కొంచెం అప్లై చేసేసుకుందాము. మనకి ఇడ్లీ ప్లేట్స్కి ఇడ్లీ అనేది అతుక్కోకుండా ఇలా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఇలా మీకు ఎన్ని ప్లేట్స్ అయితే అవుతాయో అన్నీ కూడా ఇలాగే అప్లై చేసేసుకోవాలి చూడండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ బ్యాటర్ని ఇందులోకి వేసేసుకుందాం. ఇలా ఈ విధంగా ఈ బ్యాటర్ని అయితే ఇంకా వేసేసుకోవాలి. ఈ విధంగా ఇలా వేసేసుకుని ఒకసారి ఇలా ట్యాప్ చేసేసుకుంటే మనకి లెవెల్గా ఉంటుంది. ఎన్ని ప్లేట్స్ అవుతాయో ఇంకా అన్ని దాంట్లో కూడా ఈ బ్యాటర్ అనేది ఈ విధంగా వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి ఈ విధంగా ట్యాప్ చేసేసుకొని
ఇలా ఇడ్లీ పాత్రలోకి నీళ్ళు అయితే వేసేసుకొని నీళ్ళు మరిగిన తర్వాత ఇడ్లీ ప్లేట్స్ అయితే పెట్టేసుకుందాము. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు ఇడ్లీ ప్లేట్స్ అయితే పెట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా ఇడ్లీ ప్లేట్స్ అయితే పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత అయితే చూద్దాం ఇడ్లీ ఉడికిందా లేదా అనేది.
10-12 నిమిషాల తర్వాత అయితే మనకి ఇడ్లీ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇలా ఉడికితే మనం ఇంకా తీసేసుకోవడమే ప్లేట్లోకి వచ్చేసి. చూసారు కదా ఎంత ఈజీగా వస్తున్నాయో, ఎంతో టేస్టీగా ఉండే కీరా దోసకాయ అలాగే పచ్చి కొబ్బరితో ఇడ్లీలు అయితే మనకి రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి. మనం ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఎంతో స్పాంజీగా చాలా బాగుండే పచ్చి కొబ్బరి ఇడ్లీలు ఇంకా అన్ని ప్లేట్స్లో కూడా ఇలాగే తీసేసుకుందాము. ఇంకా ఇందులోకి మనం చట్నీ చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ చూసి ఇంకా ఎలా ఉందో చెప్పేస్తాను. చూసారా ఎంత స్పాంజీగా చాలా అంటే చాలా బాగా కుక్ అయ్యాయి, చాలా పర్ఫెక్ట్గా కూడా వచ్చాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే కీరా దోసకాయ పచ్చి కొబ్బరితో ఇడ్లీలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.